ఓవైపు భగభగ మండే ఎండలు, మరోవైపు అధిక ఉష్ణోగ్రత తీవ్రతను తట్టుకోలేక నీటి కొలనులో ఈత కొడుతూ సందడి చేస్తున్నారు యువకులు. ఒక పూట బడి కావడంతో విద్యార్థులు మధ్యాహ్నం అయిందంటే చాలు బావులు, చెరువులు, చెక్ డ్యాంల వద్దకు ఈతకు వెళ్తున్నారు. చిన్న వయసులోనే తమ పిల్లలకు ఈత నేర్పించేందుకు తల్లిదండ్రులు సైతం ఆసక్తి చూపుతున్నారు. దగ్గరుండి మరీ స్విమ్మింగ్ నేర్పిస్తున్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం మాలపల్లి శివార్లో ఉన్న క్రషర్ నీటి కొలనులో ఈత నేర్పిస్తున్నారు. మండుతున్న ఎండలకు ప్రతిరోజు సుమారు 100కు పైగా యువత స్విమ్మింగ్ చేస్తూ నీటిలో సేద తీరుతున్నారు. ఈత రానివారు కూడా కళ్ళు కట్టుకొని నేర్చుకుంటున్నారు. మరికొంతమంది డబ్బాలు నడుము కట్టుకొని ట్యూబుల ద్వారా ఈత కొడుతున్నారు. ఈ ఎండ తాపానికి ఇంట్లో ఉండలేకనే ఇక్కడికి వచ్చి ఈత కొడుతున్నామని అంటున్నారు. కొన్ని సందర్భాల్లో ఈత విహారం విషాదాన్ని నింపుతుంది. విషాదాన్ని పంచిన ఆ నీరే చీకట్లోకి నెట్టేస్తుంది. ఆ నీటిపైనే విగత జీవులుగా తేలియాడే తల్లిదండ్రులకు కడుపు కోత మిగులుస్తున్నారు. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ఈత కొట్టే సమయంలో జాగ్రత్తలు పాటించాలని నిపుణులు సూచిస్తున్నారు.
గత 5-6 రోజుల నుండి ఎండ విపరీతంగా ఎండ కొడుతున్న సందర్భంగా ఉష్ణోగ్రత వేడి పెరిగి ఇళ్లలో కూలర్లు, ఫ్యాన్లు, ఏసీలు పెట్టుకున్నా కూడా ఈ ఉష్ణోగ్రత దాహానికి తాపానికి తట్టుకోలేక ఇటు చుట్టుపక్కల ఉన్న గ్రామాల పిల్లలు, చిన్నపిల్లలు, పెద్దలు సహా ఇక్కడ వాన నీటి నిలిచిన ప్రదేశంలో ఈత కొడుతూ సేద తీరుతున్న తరుణంలో ఇప్పుడున్న ఈ ఎండ తాకిడిని తట్టుకోలేక రానున్న రోజులలో ఇంకా బాగా పెరిగే పరిస్థితి ఉంది. కాబట్టి స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసి చిన్న చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈత అనేది, స్విమ్మింగ్ అనేది ఆత్మస్థైర్యానికి, మనోధైర్యాన్ని పెంచి పోషించేది. కాబట్టి ఈ స్విమ్మింగ్ పూల్ వల్ల చాలామంది ఎంతో వాళ్ళ బాడీ ఎదుగుదలకు కావచ్చు, ఇంకా ఇతర ఇతర వ్యాయామ రకంగా బాగుంటుంది. కాబట్టి స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయాలి. ఇలాంటి ఎలా వర్షపాతం నీరు వల్ల చేస్తున్న ఈ ఇలా కాకుండా స్విమ్మింగ్ పూల్ అయితే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం.
పిల్లలు ఫ్యాన్లు కానీ, కూలర్లు కానీ, ఏసీలు కానీ వడదెబ్బలకు గురవుతున్నారు. కానీ ఇలాంటి ప్లేస్లో, ఇలాంటి ఆహ్లాదకర వాతావరణంలో మరి ఈ మాలపల్లి సంబంధించిన ఈ ఏదైతే వాన తాకిడికి వచ్చిన నీళ్ళతోని పిల్లలు సేద తీరుతా ఉన్నారు. ఈ చుట్టుపక్కల గ్రామాలు గోవర్ధనగిరి కావచ్చు, బుడియపల్లి కావచ్చు, మాలపల్లి కావచ్చు, గౌరవెల్లి కావచ్చు, జనగాం గ్రామాల పిల్లలు పెద్దలు వచ్చి ఈ ఎండ తీవ్రతకు భరించలేక మరి ఈ క్రషర్లో ఏదైతే ఈత స్విమ్మింగ్ నేర్చుకోవడం జరుగుతూ ఉంది. పిల్లలకు ఏదైతే వ్యాయామం పరంగా కానీ హెల్త్ పరంగా కానీ చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పటికైనా స్థానిక ఈ చుట్టుపక్కల ప్రజాప్రతినిధులు కానీ ఏదైనా ఒక స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసి పిల్లలకు మరింత ఆరోగ్యకరంగా ఈ ఎండ తీవ్రత నుంచి కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఈ ఎండ దెబ్బకు పొద్దుగాల 12 నుండి 4 గంటల వరకు పిల్లలు స్కూల్ విడిచిపెట్టి ఎండకు కూలర్లు ఇంట్లో వేడికి తట్టుకోలేక ఈ కోనర్లో వచ్చి 12 నుండి సాయంత్రం 6 గంటల వరకు ఒక్కొక్కరు 6 గంటల దాకా ఈత కొడతా ఉన్నారు. ఇంట్లో వేడికి తట్టుకోలేక కొడతా అంటే హాయిగా కూల్గా అనిపిస్తుంది. మంచిగా చాలా ఆరోగ్యం కూడా మంచిగా ఉంది నాది.